మత్సరము ఎముకలకు కుళ్లా, అసూయ ఆరోగ్యానికి హానికరమ. చక్కటి పాఠాన్ని మనం నిన్నటి కాలం అని తెలుసుకున్నాం. ఏమనంటే అసూయ అనేది మనిషిని తెలియకుండానే అది ఒక జలసి, అంటే ఎదుటి వ్యక్తి మీద మనకంటే ఎవరైనా బాగుంటే చూడలేని యొక్క మనస్తత్వం కలిగిన వారి గురించి మనం బైబిల్ గ్రంథం నుంచి కూడా చూసాం. కయీను హేబెలుపై పడి చంపడం, తన అన్నదమ్ముణ్ణి కోపముతో చంపివేయడం. మరి అలాగే యోసేపు గారిని కూడా తన అన్నదమ్ములే అసూయ చేత ఆ యొక్క మిద్యానీయులకి అమ్మివేయడం. మరి అలాగే సౌలు గారు, సౌలు రాజు అయినప్పటికీ దావీదుపై విషపు చూపు నిలిపి అతడు కూడా తనను తాను పొడుచుకున్నట్లుగా అసూయ అనేది వీరిని ఎంత భయంకరమైన పరిస్థితికి తీసుకెళ్ళిందా అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకొక వ్యక్తిని గురించి మనం తెలుసుకుందామండి. అతని గురించి తెలుసుకునే ముందు ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనంలో చదువుకున్నట్లయితే, కాబట్టి రాజు గుమ్మమునున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాలుని హామానుకు నమస్కరించిరి, మోర్దాకై వంగకయు నమస్కారం చేయకయు నుండగా. అంటే ఇక్కడ హామాను గురించండి. హామాను గారు ఏంటంటే రాజు ఏం చేశాడంటే అతని ఎదుట అందరూ కూడా మోకాలుని, అంటే రాజు తర్వాత రాజు అంతటి వాణ్ణిగా చేసి అతని యొక్క ఉంగరపు ముద్రతో అతన్ని చేసి గొప్ప చేయడం అనేది మనం చూస్తూ ఉంటాం. అంటే అందరూ కూడా హామాను కూడా నమస్కారం చేయటము అనేది. ఇక్కడ మోర్దాకై ఏం చేస్తాడంటే దేవునికి తప్ప, అంటే యూదులు ఎవరైనా సరే దేవునికి తప్ప ఎవరికి కూడా నమస్కారం చేయకయు వంగకయు ఉండాలని ఒక రూల్ అండి. మరి ఇక్కడ అందరూ కూడా ఆ యొక్క హామాను ఎదుట మోకాళ్ళుని నమస్కారం చేస్తారు, కానీ మోర్దాకై మాత్రం వంగకుండా హామాను ఎదుట ఉండటం అనేది అతడు చూసి ఈర్ష్య చెందుతాడండి. అతడికి ఎంత చేస్తున్నప్పటికీ కూడా రాజు తర్వాత రాజు అంతట వాడు అయినప్పటికీ కూడా ఎక్కడో తెలియని ఏంటి అందరూ ఇలా ఉన్నారు కానీ ఇతడే ఎందుకు నా ఎదుట మోకాలు వేయట్లేదు, నాకు నమస్కారం చేయట్లేదు, అంటే నన్ను గౌరవించట్లేదని ఒకలాంటి ఒక ఈర్ష్యతో అతడు ఇంటికి వెళ్ళి తన భార్యతో చెప్తాడండి. అంటే అక్కడ జరిగిన సందర్భం ఏంటో ఒకసారి చూసుకున్నట్లయితే ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనం నుంచి చూసుకున్నట్లయితే ముందుగా 9వ వచనం చదువుదామండి. ఆ దినమందు హామాను సంతోషించి మనోల్లాసం గలవాడై బయలు వెళ్ళి రాజుగుమ్మము నుండి మొర్దెకై తన్ను చూచియు అతడు లేచి నిలవకయు కదలకయు ఉన్నందున మొర్దెకై మీద బహుగా కోపగించెను. అయితే హామాను కోపం అణుచుకొని తన ఇంటికి పోయి తన స్నేహితులను తన భార్య అయిన జెరెషును పిలిపించి తనకు కలిగిన గొప్ప ఐశ్వర్యమును గూర్చి, చాలామంది పిల్లలు తనకుండుటను గూర్చి, రాజు తన్ను గనపరిచి రాజు క్రింద నుండి అధిపతుల మీదను సేవకుల మీదను తన్ను ఎలాగ పెద్దగా చేసినో దాన్ని గూర్చి వారితో మాట్లాడెను. మరియు అతడు రాణి అయిన ఎస్తేరు తాను చేయించిన విందునకు రాజును తన్ను తప్ప మరి ఎవరిని పిలిపించలేదు. రేపటి దినమున కూడా రాజుతో కలిసి విందునకు రమ్మని నాకు సెలవైనదని తెలియచేసెను. అయితే యూదుడైన మొర్దెకై రాజుగుమ్మమున కూర్చుని యుండుట నేను చూచినంత కాలము ఆ పదవి అంతటి వల్ల నాకు ప్రయోజనమేమీ లేదని అతడు చెప్పగా, అతని భార్య అయిన జెరేషును అతని స్నేహితులందరినీ 50 మూరల ఎత్తుగా, అంటే ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే ఆ యొక్క హామాన్ని ఈ యొక్క మొర్దెకై గౌరవించట్లేదని, లేచి అతనికి నమస్కారం చేయట్లేదని ఎంతో ఈర్ష్య చెంది అసూయ చేత అతన్ని చంపాలని అంత తన యొక్క స్నేహితులకి భార్యలకి చెప్తూ నన్ను రాజు ఎంతో గొప్ప చేశాడని చెప్పుకుంటూ, కానీ మొర్దెకై విషయంలో మాత్రమే నేను ఇన్ని అధికారం ఎంత ఉన్నప్పటికీ కూడా నాకు సరిపోలేదు, ఇంకా ఎక్కడో లోటు ఉన్నట్లుగా ఉందని తన భార్యతో వాళ్ళతో చెప్పడం, వారేమో ఉరి కొయ్య మీద అతన్ని ఉరి తీయించమని, రాజు తర్వాత రాజు కదా నీవు చెప్పించి అతన్ని ఉరి తీయించమని వారు సలహా ఇవ్వడం. ఇలా ఏమైందంటే హామానుకు వచ్చిన ఆ యొక్క అసూయ చేత మొర్దెకైని చంపాలని అటువంటి ప్రయత్నం చేయడం అనేది మనం చూస్తున్నాం. కానీ చివరికి దేవుడు ఏం చేశాడో మనం చూసుకున్నట్లయితే ఎస్తేరు గ్రంథము 7వ అధ్యాయం 10వ వచనంలో, కాగా హామాను మొర్దెకైకి సిద్ధం చేసిన ఉరికొయ్య మీద వారు అతన్నే ఉరి తీసిరి. అంటే ఎవరు తీసిన గోతులో వారే పడినట్లుగా. అదే మాట కీర్తన గ్రంథము 7వ అధ్యాయం 15వ వచనంలో, వాడు గుంట త్రవ్వి దాన్ని లోతు చేసుకుని ఉన్నాడు, తాను తవ్విన గుంటలో తానే పడిపోయాను. ఈ సామెత మన అందరికీ తెలుసండి, ఎవరు తీసిన గోతులో వారే పడినట్లుగా అని చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ హామాను ఏం చేశాడండి, తన యొక్క కోపంతో అసూయ చేత మొర్దెకైని ఉరికొయ్య రెడీ చేసి అతన్ని చంపాలనుకున్నాడు మొర్దెకైని ఆ యొక్క ఉరికొయ్య మీద. చివరికి ఎవరు వెళ్ళారండి, తాను తీసిన గోతులో తానే పడినట్లుగా తన తయారు చేసిన ఆ యొక్క ఉరికొయ్య మీద ఆ యొక్క హామాన్ని ఉరి తీయడం అనేది జరుగుతుందండి. అంటే అసూయ చేత ఇక్కడ హామాన్ ఏమయ్యాడండి, ఆ యొక్క చనిపోవడం అనేది జరిగిందండి. మొర్దెకై అయితే గొప్పవాడయ్యాడు దేవుని దృష్టిలో, ఎందుకని దేవుణ్ణి గొప్ప చేశాడు. మొర్దెకై అయితే గర్వించాడు, గర్వించి తానే గొప్పవాడిని అనుకున్నాడు. కానీ ఇక్కడ దేవుడు అతని పొగరని అంతటిని దింపివేసి అతన్ని ఏం చేశాడు, హామాన్ని ఆ యొక్క ఉరికొయ్య మీద చంపివేయడం. తన కుటుంబాన్ని కూడా తర్వాత మనం చదువుకుంటాం. అంటే తాను చేసిన తప్పుకి తన కుటుంబం కూడా శిక్ష అనుభవించినట్లుగా మనం చూడగలం. మరి ఆ యొక్క పత్రిక ఏమని రాస్తారు, హామాను యూదులను మాత్రమే చంపాలని చెప్పి ఒక రోజు అనేది పెట్టుకుంటారు. కానీ దేవుడైతే ఏం చేశాడంటే యూదుల చేత మిగిలిన ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా చంపమని అక్కడ ఆజ్ఞ తీసుకోవడం వారి యొక్క విషయం గురించి. అంటే ఇప్పుడు అసూయ చేత ఏమయ్యాడంటే తను చనిపోవడం, హామాన్ అనేది ఉరి తీయబడినట్టుగా మనం చూసుకున్నాం. అయితే దేవుడు ప్రతి విషయాన్ని గురించి మనకి బైబిల్ గ్రంథం నుంచి తెలుపుతూ ఉంటాడండి. అదే మనం చూసాం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని ప్రతి వారును చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు. ఈ యొక్క వివాదాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఏమవుతుందంటే అల్లరి అనేది వస్తుందండి. ఇద్దరు వ్యక్తుల మధ్య వివాదం ఎప్పుడైతే కలుగుతుందో అక్కడ ఏమవుతుందంటే గొడవ ఇంకా పెద్దదవుతూ ఉంటుంది. ఈ యొక్క అసూయ వలన ఎంతో భయంకరమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారండి. అందుకని దేవుడు ఎలా ఉండమని చెప్పారని సామెతల గ్రంథము 14వ అధ్యాయం 30 వచనంలో చూసుకున్నట్లయితే, సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. అంటే ఎటువంటి మనస్సు కలిగి ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడంటే సాత్వికమైన మనస్సు కలిగి ఉండాలని. ఇప్పుడు మరి తాజాగా కూడా పరిశోధనల ప్రకారం మనకు చెప్పేది ఏంటంటే మన శరీరంలో కూడా ఒక రసాయనం అనేది విడుదలవుతూ ఉంటుందంట. ఎక్కువగా నవ్వుతూ ఉంటే చక్కగా ఆరోగ్యంగా ఉంటారంట. ఎంత భయంకరమైన రోగాలైనా సరే తగ్గుతూ ఉంటాయంట. బీపీ అని మనం చూస్తూ ఉంటాం, అటువంటివన్నీ కూడా కంట్రోల్ అవుతూ ఉంటాయంట. అవే లాఫింగ్ క్లబ్స్ అని ఇప్పుడు పెట్టడం మనం చూస్తూ ఉంటాం. ఎందుకనంటే ఇలా నవ్వుతూ ఎక్కువ ఆనందపడే విషయాల గురించి మాట్లాడుకోవడం కానీ, లేకపోతే టీవీలో ఈ యొక్క జోక్స్ మనం చూస్తూ ఉంటాం. అంటే ఇలా అంటే వీళ్ళు పరిశోధన ప్రకారం ఏం చెప్పారంటే అలా ఆనందపడుతూ ఉండటం వల్ల మనిషిలో ఒక రసాయనం అనేది విడుదలయ్యి ఆరోగ్యకరంగా ఉంటారని. అదే బాధపడుతూ విచారంగా ఉంటే ఏమవుతుందంటే శరీరాన్ని తినేస్తూ ఉంటుందండి. మరి ఇక్కడ మనకి అసూయ చేత ఏం చేస్తూ ఉంటుందంటే మనకి ఆ యొక్క బొయకులు అనేవి అంటే ఎముకలు అనేవి వాపులు రావటం, నొప్పి రావటం, అరిగిపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయంటండి. మనకి మనిషి బ్రతికుండగానే ఎముకలను సైతం తినేసేది ఏంటంటే అసూయ అండి. మనం చూస్తూ ఉంటే చచ్చిన శవాల్ని ఏవి తింటాయంటే పక్షులు, ఇవి జీవరాశులు, మృగాలు కానీ తింటూ ఉంటాయి. కానీ వాటికంటే భయంకరమైనది ఏంటి అంటే అసూయ అండి.
అందుకని ఏమని చెప్తూ ఉంటారంటే, మద్యం అనేది సేవించడం వలన ఆరోగ్యానికి హానికరమని, పొగ త్రాగడం వలన హానికరమని చెప్తూ ఉంటారు. కానీ ఈ యొక్క అసూయ అనేది ఏమవుతుందంటే ఆరోగ్యానికే కాకుండా ఆత్మీయ జీవితానికి కూడా హానికరంగా ఉంటుంది. అందుకని మనం ఆత్మీయ ఎదుగుదలకును, సంఘ సంక్షేమాభివృద్ధి కొరకును, ఆరోగ్య జీవితం కొరకును చేయవలసింది ఒక్కటే, ప్రేమించడం అండి. అదే మాట మనం రోమాపత్రిక 12వ అధ్యాయం 10వ వచనంలో చూసుకున్నట్లయితే, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగం గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్ప చేసుకుంటూ ఉండాలి. నీవే గొప్ప అని చక్కగా ఎదుటి వారిని గొప్ప చేయడం అనేది అంటే వారిని ప్రేమగా చూసుకోవాలి. ఇప్పుడు మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటాం, ఎదుటి వ్యక్తిని కూడా మనం అలా ప్రేమించినట్లయితేనే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయండి. సాత్వికమైన మనస్సు అనేది ఎలాంటిదండి? శరీరానికి జీవాన్ని ఇస్తుంది. ఇప్పుడు మత్సరం కానీ, ఈ యొక్క అసూయ, ఈ యొక్క చెడ్డ కండ్లు, ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని చెంది ఉంటాయి. మరి ఇలా కలిగి ఉండటం వల్ల ఏమని చెప్పబడుతుందండి? దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనం. మనము ఎంత భక్తి జీవితాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా, ఇటువంటి లక్షణాల్లో ఒకటి ఉన్నప్పటికీ కూడా తండ్రి రాజ్యంలో ప్రవేశించలేం. కాబట్టి మనము దేవుని యందు భయము భక్తి కలిగి వీటన్నిటినీ కూడా దేవుడు మనకి తెలియచేస్తున్నాడని ఎప్పటికప్పుడు మనం మనల్ని మనం సరిచేసుకుంటూ బ్రతకాలని ఈ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.